హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు ఏపీ ప్రభుత్వం గతంలో ysr cheyutha పథకం, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం, అలాగే జగనన్న విద్యా దీవెన పథకం ఇలా ప్రభుత్వ పథకాలకు సంబంధించి చాలా వరకు పేమెంట్ అనేది విడుదల చేసినట్లు బటన్లు అయితే నొక్కడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ysr cheyutha పథకానికి సంబంధించి పేమెంట్ అనేది విడుదల చేసే అవకాశం అనేది ఉన్నా కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈ యొక్క అంటే ముఖ్యంగా చేయూత పథకానికి సంబంధించిన మీటింగ్లు అనేది ఎప్పుడైతే కండక్ట్ చేస్తారో ఆ తేదీ తర్వాత పేమెంట్ విడుదల చేస్తామని ముందుగా అయితే తెలియజేయడం జరిగింది. ఇలా పేమెంట్ అనేది విడుదల చేయడం ఆలస్యం కావడంతో మనకు ఎన్నికల కోడ్ అనేది అయితే రావడం జరిగింది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ప్రభుత్వ పథకాలకు సంబంధించి పేమెంట్ అనేది విడుదల చేయకూడదు కాబట్టి ఇందులో ముఖ్యంగా మనకు ysr cheyutha పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా ఆగిపోవడం జరిగింది. తాజాగా ఈ యొక్క ysr cheyutha పథకానికి సంబంధించి చాలా మొత్తంలో వ్యతిరేకత అనేది రావడంతో మనకు ఎన్నికల కమిషనర్ తో ఏపీ ప్రభుత్వం మాట్లాడబోతున్నట్లు. అయితే ప్రస్తుతానికి తాజాగా ఉన్న అప్డేట్ ప్రకారం మనకు ysr cheyutha పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఏప్రిల్ 30వ తేదీ నుంచి మే నెల 5వ తేదీ వరకు జిల్లాల వారీగా ఈ యొక్క ysr cheyutha పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఎవరికైతే పేమెంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ 18,750 రూపాయలు అనేది విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే మనకు తాజాగా అయితే ఈ నెల 30వ తేదీ నుంచి వచ్చే నెల 5వ తేదీ వరకు విడుదల చేస్తామని అయితే తెలియజేశారు. అయితే ప్రస్తుతానికి ఎన్నికల కమిషనర్ దీని నుంచి అనుమతి అనేది వచ్చిందా లేదా అనే దానికి సంబంధించి ప్రస్తుతానికి అప్డేట్ అయితే లేదు. మనకు మాత్రం ఈ నెల 30వ తేదీ నుంచి వచ్చే నెల 5వ తేదీ వరకు జమ అనేది కాబోతున్నట్లు. అయితే ఈ పథకానికి సంబంధించి గతంలో చాలా మందికి పేమెంట్ అనేది విడుదల చేసి ఉన్నా కూడా కొంతమందికి పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అన్నట్టు చూపించడం జరిగింది. ఎవరికైతే ఎన్పిసి అనేది కాలేదో అటువంటి వారందరికీ పేమెంట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో రాలేదు. అలాగే గతంలో విడుదల అనేది చేసి ఎవరికైతే పేమెంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ ఈ విడతలో మాత్రం పేమెంట్ అనేది రాదు. అంటే మీకు ఆల్రెడీ ఈ యొక్క పథకానికి సంబంధించి పేమెంట్ అనేది గతంలో విడుదల చేసేసి ఉండి మీకు పేమెంట్ అనేది బ్యాంక్ ఖాతాకు ఫెయిల్ అనేది అయి ఉన్నా లేదా ఎన్పిసి కారణంగా కావచ్చు, ఇతర కారణాల వల్ల ఆగిపోయినట్లయితే మాత్రం ఈ నెల 30 తేదీన విడుదల చేసినట్లయితే మీకైతే పేమెంట్ అనేది అయితే రాదు. ఇప్పటి వరకు ఎవరికైతే ఈ యొక్క విడతకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల అనేది కాలేదో అటువంటి వారందరికీ మాత్రం ఈ నెల 30 తేదీ నుంచి వచ్చే నెల 5వ తేదీ వరకు పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు. దీనికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, అందరూ ఒకసారి అయితే చెక్ చేసుకోండి.